GV mall festival Teen Mall పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు మెగా సేల్.
ఆంధ్ర రాష్ట్ర కార్మికోద్యమ చరిత్రలో అంగన్వాడీలు వీరోచితంగా చేసిన 42 రోజుల సమ్మె పోరాటం చిరస్థాయిగా నిలిచిపోతుందని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు వి ఉమామహేశ్వరరావు కొనియాడారు. ఈ సభలో యూనియన్ జిల్లా కార్యదర్శి పి భారతి, సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ లింగరాజు, ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్, సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ రవి, యూనియన్ జిల్లా నాయకులు K Vijayalakshmi, T Manikyam, Vimala, Tulasi, Durgabhavani, Rajani, PLS Kumari, Swapna, Tirupatamma, Haimavathi, Pushpalatha, Rajkumari తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో అంగన్వాడీ ఉద్యోగులు 42 రోజుల పాటు వీరోచితంగా సమ్మె చేసిన ఫలితంగా ఈరోజు అనేక విజయాల్ని సాధించుకున్నాం. వేతనాలే పెంచము అని మొండికేసినటువంటి ప్రభుత్వం చివరకు దిగి వచ్చి మేము పెట్టినటువంటి ప్రతి డిమాండ్ని కూడా అంగీకరించింది. జూలై నుండి వేతనాలు పెంచుతామని హామీ ఇచ్చింది. అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి రాసింది. అది రాయడంతో పాటు ప్రస్తుతం ఉన్నటువంటి వర్కర్కి 50,000 నుంచి 1,20,000 రూపాయలు, అలాగే హెల్పర్కి 20,000 నుంచి 60,000 రూపాయలకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచింది. రాష్ట్రంలో ఉన్నటువంటి 5,000 మినీ అంగన్వాడీ కేంద్రాలని మెయిన్ అంగన్వాడీ కేంద్రాలుగా మార్చేందుకు అంగీకరించింది. దీనివలన ఈ 5,000 మంది మినీ వర్కర్లు కూడా మెయిన్ వర్కర్లుగా మారబోతున్నారు. అలాగే 5,000 మందికి కొత్తగా ఉద్యోగాలు రాబోతున్నాయి. దీంతోపాటు మట్టి ఖర్చుల కోసం అని చెప్పేసి 20,000 రూపాయల చొప్పున చెల్లించేందుకు అంగీకరించారు. అలాగే సంక్షేమ పథకాలన్నీ కూడా అంగన్వాడీ వర్కర్లకి, హెల్పర్లకి అమలు చేసేందుకు అంగీకరించారు. ఆ రకమైన సవరణ కూడా చేస్తామని చెప్పేసి చెప్పారు. అట్లాగే మిగతా దీనికి వచ్చేసరికి మా బకాయిలు, సెంటర్ అద్దెలు, టీఏడిఏలు, ఈ బకాయిలన్నీ కూడా వెంటనే చెల్లించేందుకు అంగీకరించారు. దీంతోపాటు నెలకి ఒకసారి టీఏడిఏలు ఇస్తామని 2017 నుంచి ఆగిపోయినటువంటి టీఏడిఎల్ని నెలకు ఒక టీఏడిఏ వర్కర్లకి, అలాగే 2 నెలలకు ఒకసారి హెల్పర్లకి టీఏడిఏలు ఇస్తామని చెప్పేసి అంగీకరించారు. ఈ యాప్లకు సంబంధించి 4 రకాల యాప్లు కాకుండా ఒకే రకం యాప్ని ఉపయోగిస్తామని చెప్పేసి మార్చి నుండి దాన్ని అమలు చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం అంగీకరించింది. ఇవన్నీ కూడా మేము ఈ సమ్మె కాలంలో పోరాడి సాధించుకున్నటువంటి విజయాలు. ఇవి త్వరలోనే రేపు మినిట్స్ కాపీ కూడా మాకు ఇవ్వబోతున్నారు. ఇవన్నీ కూడా త్వరలోనే అమలవుతాయి. ఇప్పటికే కొన్నింటికి జీవోలు వచ్చాయి. వీటికి కూడా మిగతా వాటికి కూడా త్వరలోనే ఆ రకమైన వ్రాతపూర్వక ఉత్తర్వులు కూడా జారీ చేస్తామని చెప్పేసి అన్నారు. ఏమైనా కానీ రాష్ట్ర వ్యాప్తంగా మేము చేసినటువంటి ఈ పోరాటాల ఫలితం, అలాగే మాకు అండగా నిలిచినటువంటి లబ్ధిదారులు, ప్రజానీకం అందరి విజయంగా మేము దీన్ని భావిస్తున్నాం. కేవలం అంగన్వాడీ ఉద్యోగుల విజయమే కాదు, మాకు అండగా నిలిచినటువంటి, మాకు మద్దతు తెలిపినటువంటి ప్రతి ఒక్కరి విజయము, లబ్ధిదారులు కూడా ఈ విజయంలో భాగస్వాములు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. వీరందరికీ కూడా మా యూనియన్ రాష్ట్ర కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Andhra Pradesh Anganwadi workers and helpers union CITU రాష్ట్ర నాయకులు. సమ్మెకాలం జీతం ఈ 42 రోజులు సమ్మె చేసిన సందర్భంగా జీతాలు కోత విధిస్తామన్నారు. కానీ దాన్ని కూడా సమ్మెకాలం జీతాన్ని ఇచ్చేందుకు అంగీకరించారు. అలాగే సమ్మె సందర్భంగా మా మీద పెట్టినటువంటి కేసులన్నింటినీ కూడా రద్దు చేస్తామన్నారు. సూపర్వైజర్ పోస్టులు ఇప్పటికే కొన్ని పోస్టులు ఉన్నాయి, ఎలిజిబుల్ అయి ఉన్నారు 164 పోస్టులు. వాటన్నింటిని కూడా వెంటనే ఫిలప్ చేస్తామని చెప్పేసి కూడా అన్నారు. అలాగే హెల్పర్లకు కూడా ప్రమోషన్లు ఎక్కడెక్కడ ఉన్నాయో అవి వెంటనే ప్రమోషన్లు ఇస్తామని చెప్పేసి కూడా అంగీకరించింది ప్రభుత్వం.
రాష్ట్రంలో కని విరగనిగా ఈరోజు అంగన్వాడీలు పెద్ద ఎత్తున 42 రోజుల పాటు సమ్మె చేయడం జరిగింది. మరి అనేక సమస్యల మీద ప్రభుత్వానికి అనేక సార్లు విన్నవించుకున్నప్పటికీ కూడా ప్రభుత్వం పట్టించుకోని పరిస్థితి. ఈ రోజు అనివార్యంగా 42 రోజులు అంగన్వాడీలు సమ్మె చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. ఇది ప్రభుత్వమే ఈ విధంగా చేసింది. మరి ఈ రోజు మేము పెద్ద ఎత్తున ఆందోళన చేసినప్పటికీ 42 రోజుల సమ్మెలో భాగంగా ప్రభుత్వం దిగొచ్చింది. మా సమస్యలు మేము ఏవైతే డిమాండ్స్ పెట్టామో అవన్నీ అంగీకరించడం జరిగింది. ఇది మా విజయం అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఈ రోజు ప్రజల మద్దతు కానీ, కార్మిక సంఘాల మద్దతు కానీ, అలాగే లబ్ధిదారుల మద్దతు కానీ ఈ రోజు అంగన్వాడీలకు ఉంది. మరి ఈ నేపథ్యంలో అంగన్వాడీలు పెద్ద ఎత్తున 42 రోజులు సమ్మె చేసి ఈ విజయాన్ని సాధించుకోగలిగాము. భవిష్యత్తులో ఇంకా మాకు ఏ సమస్యలు అయితే పరిష్కారం కాని ఉన్నవో వాటి మీద కూడా ఉద్యమిస్తామని తెలియజేస్తున్నాము. మరి ఈ రోజు ఇంట్లో ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినప్పటికీ, అధికారుల నుంచి ఒత్తిళ్ళు వచ్చినప్పటికీ, ఎస్మా చట్టం కానీ 5 రోజుల్లో జాయిన్ అవ్వకపోయినా, 9 రోజుల్లో జాయిన్ అవ్వకపోయినా, అలాగే రకరకాల ఇబ్బందులు పెట్టి ప్రభుత్వం చాలా ఒత్తిళ్ళకు గురి చేస్తుంది. అయినప్పటికీ కూడా రాష్ట్రంలో కానీ జిల్లాల్లో కానీ అంగన్వాడీలు ఎవరు చెక్కు చెదరకుండా, ఎటువంటి భయాందోళనకు గురి కాకుండా ఈ రోజు 42 రోజులు సమ్మె చేయడం జరిగింది. మరి ఈ సమ్మె చేయడం ద్వారా అనేక సమస్యలు పరిష్కారం చేసుకోగలిగాము. ఇవన్నీ కూడా అంగన్వాడీల ఉద్యమ ఫలితమే అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ Bharati AP Anganwadi workers and helpers union, Eluru జిల్లా.
99లో వాయిదా అంటే ఎన్నికల ముందు వాయిదా వేసినటువంటి కార్యక్రమాన్ని మళ్ళీ ఎలక్షన్స్ అయిన వెంటనే కింది స్థాయి నుంచి పోస్ట్ కార్డులు, టెలిగ్రామ్ పోగా మనం అసలు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి అసెంబ్లీ వైపు అంటేనే రానివ్వని పరిస్థితి, ములకంచెలు వేసేసారు. అయినా మేము వెళ్ళాల్సిందే, వెళ్తామని చెప్పేసి మనం పట్టుబట్టారు. దాంతో లాఠీ చార్జ్ చేశారు. ఏం తనకలా కెమికల్ కలిపిన వాటర్ని మన మీద ప్రయోగించారు. ఈ మిలిటరీ గ్యాంగ్ని వాళ్ళందరినీ తీసుకొచ్చారు పోలీసులు. చాలా పెద్ద సైన్యం, ఆ సరిహద్దులోనైనా సరే అంత సైన్యం ఉంటుందో లేదో తెలియదు కానీ మన మీద అంతమందిని తీసుకొచ్చారు. మొత్తం చుట్టుముట్టేశారు, ఎటు వెళ్ళడానికి అవకాశం లేకుండా. అట్లా బయట ఇస్తే ఇంకప్పుడు లాభం లేదని చెప్పేసి గుర్రాల్ని ప్రయోగించాడు ఆ రోజు ముఖ్యమంత్రి.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar sweets and bakers, Ramamahal centre, RR Peta, Eluru, fire station centre, Eluru.